బాబు వెళ్ళిపోతానండి.
అలాగే బాబు, వెళ్ళరా. Thank you.
Thanks ఏంటండి? డబ్బులు ఎవరిస్తారు?
డబ్బులా? లేవే.
డబ్బులు లేకుండా ఎందుకు తిన్నారండి?
అరవకయ్యా, అరవకయ్యా.
అరవకేంటండి? ఎందుకు తిన్నారు?
అది కదయ్యా, నేను డబ్బులు తీసుకోలేదయ్యా.
అదేం కుదరదండి.
బాబు రేపు పొద్దున్న తెచ్చిచ్చేస్తాను.
పొద్దున్నే బేవర్స్ వారం దొరికింది మాకు. తీయండి, తీయండి, తీయముందు డబ్బులు లేకపోతే చొక్కా ఇప్పేసి వెళ్ళిపోండి.
బాబు బాబు అది కదయ్యా నేను చెప్పేది వినవయ్యా.
ఇప్పేయండి, ఇప్పేయండి చొక్కా.
ఇవిగో డబ్బులు.
అదేం కుదరదండి, అదేం కుదరదు, ఇప్పేయండి.
బాబు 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 బాబు, ఇదిగో పది రూపాయల నోటు తీసుకో. బాబు పద.
ఈ పనులన్నీ నీకెందుకమ్మా లక్ష్మి? ఇవి చేయడానికైనా నేను హాస్టల్ నుంచి ఇంటికి తీసుకొచ్చింది. వెళ్ళి శ్రద్ధగా చదువుకోమ్మా.
నేను ఆ మాట అంటే తను వినిపించుకోవడం లేదు మావయ్య. హాస్టల్ ఎవరి పనులు వాళ్ళు చేసుకోక తప్పదు, ఇక్కడ కూడా ఎందుకంటే ఊరుకోవడం లేదు. లోపలికెళ్ళి కాస్త కాఫీ మా అన్నయ్యకి ఇచ్చిరా, ఇప్పుడే నిద్ర లేచినట్టున్నాడు.
నువ్వే వెళ్ళి ఇచ్చిరా లత.
ఇచ్చిరా అమ్మా, వర్మేం పరాయోడా, నీ కాబోయే మొగుడేగా.
వదులు బావా, ఏమిటిది?
దీన్ని సరసం అంటారు. ప్రేమించే వాళ్ళు ఇలా సరసం ఆడతారు.
ప్రేమో దోమో అది ఒకవైపు ఉంటే చాలదు, రెండో వైపు కూడా ఉండాలి. వదులు.
ఏమండి, ఈ ముగ్గులు చూడండి ఎంత బాగున్నాయో.
అబ్బా, ముగ్గు చూస్తే చాలు మున్సిపాలిటీ ఎద్దులా అయిపోతావు. పదా. నమస్కారం బావగారు.
రావయా నారాయణ రా. ఏమిటి విశేషాలు?
అన్నయ్య, ఆ వీధిలో ముగ్గులన్నీ ఎవరు వేశారు?
అబ్బా, నువ్వు నోరు మీవే, నీ ముగ్గులు పిచ్చి దొంగలతోలా.
ఏమమ్మా ఇంకా విచిత్రమైన ముగ్గులు వేస్తూనే ఉన్నావా?
వేస్తుందండి. ఈ మధ్య ఓ రథం ముగ్గేసిందండి. దాని తాడు అలా గీసుకుంటూ పక్కూళ్ళో గడిపోయిందండి. నేను తాడు ఆనవాలుగా పెట్టుకుని మూడు మైళ్ళు నడిచెళ్ళి దాన్ని ఆపి వెనక్కి తీసుకొచ్చానండి. నేను ఆపలేదనుకోండి, అలా గీసుకుంటూ వైజాగ్ వెళ్ళిపోయింది.
చాలేదు, పెద్ద చెప్పొచ్చారు కానీ. అన్నయ్య, ఆ ముగ్గులు మళ్ళీ అత్తే వేసిందా?
కాదమ్మా, లక్ష్మి వేసింది.
ఏమిటి, లక్ష్మి ఇక్కడికి వచ్చిందా?
అవునయ్యా, ఎంచేతో దానికి మొదటి నుంచి చదువు అవ్వడం లేదు కదా. అక్కడికి బెజవాడలో హాస్టల్లో ఉంచి చూశాను, ఏమీ లాభం లేకపోయింది. పైగా పోయినా అది పరీక్ష తప్పిపోయింది. అందుకని అంత దూరంలో ఉంచడం ఎందుకు లేని ఇంటికి తీసుకొచ్చేసి.
అదే మంచిది బావగారు, మన పిల్ల మన దగ్గర ఉండడమే మంచిది. ఇదిగో పంట డబ్బు.
ఏమండి, బస్సులో వచ్చేటప్పుడు ఆ జేబులో కొంత డబ్బు తీసి ఈ జేబులో పెట్టారుగా, అది ఇచ్చేయండి.
నీకు బుద్ధి లేదు, బుద్ధి.
ఏమిటి అలా గొణుక్కుంటున్నారు?
బాగా గుర్తు చేసే. బొత్తి బొత్తిగా చిక్కిపోయింది ఏమిటా అని చూస్తున్నాను. బస్సు ప్రయాణం కదా బావగారు, ఈ మధ్య తల్లే కోసేస్తున్నారు, ఆ జేబులు కోసేస్తారేమో అని నా జాగ్రత్తలో నేను పడ్డాను.
లక్ష్మి, ఇదిగో ఇదే రావటం.
ఎప్పుడు చదువుతాయా?
నాయమ్మే నిన్న ఇక్కడికి తీసుకొచ్చారటగా అన్నయ్య చెప్పారు. ఇదే బాగుందిలేమ్మా, పిల్లలంతా కలిసి ఒకే చోట ఉండొచ్చు.
రామ్మా, నాన్న కూడా వచ్చారా?
ఆ అన్నయ్యతో మాట్లాడుతున్నారు. ఎలా ఉన్నావే?
బాగున్నానమ్మా, నువ్వు మొహం కడుక్కో, ఈలోపు బావ కాఫీ ఇచ్చొస్తాను.
అలాగే.
హలో బావా, కాబోయే శ్రీవారు మిస్టర్ హరి, హరి అప్. లే బావా, కాఫీ తెచ్చాను.
వద్దు.
వద్దా? కాఫీ తాగవా?
స్వీట్ తింటాను.
స్వీటా? నేనేం తేలేదే.
అది తెచ్చేది కాదు, అడగంగానే ఇచ్చేది.
బాబా నేను చెప్పేది
ఏదండి ముందు?
కళ్ళు మూసుకుని ఇందులోంచి ఒక కాయిన్ తీ. కళ్ళు మూసుకుని ఇందులోంచి ఓ కాయిన్ తీ.
తీస్తే
పావలా వస్తే నా మనసుకు నచ్చిన మనిషిని ముద్దు పెట్టుకుంటాను. రాకపోతే నా అదృష్టం ఇంతేనని సరిపెట్టుకుంటాను. పది పైసలా? Bad luck.
కేవలం ఇంద్రియానుభవవాదాన్ని మాత్రమే అంగీకరించే వారికి ఇంద్రియాలే పరమ ప్రామాణికంగా తోస్తాయి. తార్కికంగా ఒకదాన్ని పరిశీలన చేస్తే మనస్సు ఉత్పన్నమైందిగా తోస్తుంది. మనస్సును అనుసరించిపోయే బుద్ధి ఉత్పన్నమైందిగా తోస్తుంది.
ఇటెక్కడ గురు? క్యాంటీన్ అటు. ఇక్కడ సెటిల్ ఏమిటి గురు? ఫుడ్ గురు, నువ్వు టిఫిన్ చేయవా? ఇదెక్కడి ఫుడ్లెస్ లవ్ గురు? మరి నా సంగతి ఏమిటి గురు? వినిపిస్తోందా లేదా? నా వల్ల కాదు.
ఎక్స్క్యూజ్ మీ మేడం, మీరు ఇప్పుడు టిఫిన్ చేయరా? Please don't think otherwise. మీరు ఉపవాసం ఉండగా తను టిఫిన్ చేయకూడదని మా ఏకలవ్యుడు పంతం పట్టాడు. మీరు మీరు ఓకే, మధ్యలో ఆకలికి నా ఎముకలు పౌడర్ అయిపోతున్నాయి. మేడం, ఓ మనిషిని బ్రతికించడం కోసమేనా క్యాంటీన్ కేసు పదండి మేడం, ప్లీజ్.
త్రిమూర్తులు ఇట్రా.
మేడం, ఓ బక్క ప్రాణిని బ్రతికించారు. Thank you very much.
అమ్మా, ఉప్మా తప్పితే ఇంకేం లేదమ్మా.
సరే, అదే పట్ర. మూడు
మూడా?
ముగ్గురికి కాఫీ కూడా.
Thanks. ఇదిగో త్రిమూర్తులు స్వీట్స్ ఉంటే అవి కూడా తెచ్చి అక్కడి బిల్లు మాత్రం ఇక్కడ తెచ్చిపెట్టు.
బాబు, అలాగే బాబు.
ఇదిగోరా.
Thanks గురు. చిల్లరా గుప్పెడితో ఇస్తుంటే ఏ జీడిపప్పు వేసిన పప్పు అని ఆశపడ్డాను. ఇప్పుడేమిటి మళ్ళీ తీయాలా? కమాన్, పావలా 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 పా పది పైసలు గురు.
Bad luck.
నిశ్శబ్దం. శబ్దం వస్తే ఒప్పుకోను నేను. కావాలంటే నోరిప్పకుండా మాట్లాడుకోండి. కాలేజీలో మిగతా చోట్ల మీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించినా నాకేం అభ్యంతరం లేదు. కానీ లైబ్రరీలో మాత్రం నిశ్శబ్దంగా ఉండకపోయారో ఒప్పుకోను నేను. సైలెన్స్, నిశ్శబ్దం, నిశ్శబ్దం.
ఇక్కడ నేను ఒక్కదాని తప్ప ఇంకెవరు లేరు సార్. నిశ్శబ్దం నిశ్శబ్దం అని మీరే అరుస్తున్నారు.
అరుస్తున్నానా? ఏమిటోరమ్మా, పుట్టెడు చెవుడున్న దాన్ని పెళ్లి చేసుకున్నాను. అతి రహస్యం కూడా అరిచి చెప్పడం అలవాటైపోయింది. ఏమిటో. ఏం కావాలి నాయనా?
వేడిగా ఏమున్నాయి?
వేడిగానా? ఏయ్, ఇదేం హోటల్ అనుకున్నావా? పవిత్రమైన గ్రంథాలయం. నా దగ్గర వేడిగా ఉండే అట్లుండవు, వాడిగా ఉండే తిట్లుంటాయి. కావాలా?
సారీ సార్, పొరపాటు అయిపోయింది.
ఏం కావాలో చెప్పు. The mother question and answers కావాలా? ఫిఫ్టీన్ వాల్యూమ్స్, చాలా బాగుంటాయి, చదువుకో.
మీ దగ్గర ప్రేమదాసు రాసిన ఓసారి ఇటు చూడరు ప్లీజ్. నవ్వండి. నవ్వితే మీరు ఎంతో అందంగా ఉంటారు.
Of course.
నా వైపు తిరగండి.
తిరిగే ఉన్నాను. ఏ మిస్టర్,
ఈ పుస్తకాలు మీ దగ్గర ఉన్నాయా?
అటువంటి పుస్తకాలు ఏం లేవు నాయనా.
పోనీ ఫ్రెడరిక్ ఎంగెల్స్ రాసిన లవ్ మీ క్విక్ ఉందా?
లవ్ మీ క్విక్ లేదు, I will give you a kick ఉంది. జేమ్స్ ఎల్డర్మెన్ రాసింది. సర్ యాంగ్రీ యంగ్ మెన్ రాసిన షటప్ ఉంది, గెట్ అవుట్ ఉంది. కావాలా? దూర్వాసుల అగ్నిహోత్రావధానులు రాసిన మళ్ళీ వస్తే పళ్ళు రాలు కొడతా ఉంది. ఏమన్నా కావాలా?
ఏం కావాలా ఆయన?
వేడిగా ఉన్నాయి.
వేడిగానా? ఏ మిస్టర్, ఇదేం హోటల్ అనుకున్నావా? పవిత్రమైన గ్రంథాలయం. నా దగ్గర వేడిగా ఉండే అట్లుండవు, వాడిగా ఉండే తిట్లుంటాయి. కావాలా?